ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి ఫస్ట్ వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక హిందూపూర్ మడకశిర ఎస్సీ నియోజకవర్గం, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి, ధర్మవరం, కదిరి, రాప్తాడు ఈ నియోజకవర్గాలకు సంబంధించి ముందు ఇక్కడ చూద్దాము. ఇక్కడ హిందూపూర్ మడకశిర ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది కానీ వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉందండి. ఇది Hindupuram T D P, Penukonda keen contest ఉంది, ఇంకా ప్రస్తుతం అభ్యర్థిని బట్టి ఉంటుంది, గట్టి పోటీ పోటాగా ఉందన్నమాట అండి. పుట్టపర్తి పుట్టపర్తి టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది. ధర్మవరం టీడీపీ, కదిరి ఇక్కడ కూడా పోటా పోటీగా ఉంది, గట్టి పోటీ ఉంది, అభ్యర్థిని బట్టి ఆ టైంను బట్టి చెప్పడానికి అవకాశం ఉంది. రాప్తాడు టీడీపీ. ఇదే అండి ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలలో వాటిలో ఉంటే అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంటే రిజల్ట్ ఇది. దీన్ని బట్టి ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరి కలయిక విజయం సాధించబోతుంది మనకు తెలిసిపోతుంది. అయితే ఇది రైజ్ సంస్థ ఇచ్చినటువంటి మనకి రిపోర్ట్. ఇది ఇది కొన్ని నియోజకవర్గాలకి ఇంకా మనకి ఆ దగ్గరికి వచ్చే వరకు తెలుస్తుంది అని చెప్పారు. దీన్ని బట్టి మనకి మంచి అంటే మనకి రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనకి అవగాహన వచ్చేసి ఉంటుంది అందరికి కూడా. దీన్ని బట్టి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఏ కలయిక రాబోటానికి అవకాశం ఉంది మనకు తెలుస్తుంది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.